ఈమె పారిపోయే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఈమె మనసులో అనుకుంటా ఉందట, శారాయి కంటే నేను గొప్ప, శారాయి కంటే నేను అధికం, శారాయి కంటే నేను హెచ్చే కదా అని చెప్పని అనుకుంటా ఉందట. కంపేర్ చేసుకుంటా ఉంది. శారాయికి పిల్లలు లేరు, నాకు పిల్లలు ఉన్నారు. శారాయి దేవుడు దీవించలేదు, నన్ను దేవుడు దీవించాడు. ఆమె గర్భం రాలేదు, నాకు గర్భం వచ్చింది అని చెప్పని ఈమె అతిశయపడి శారా మీద ఆ మాట్లాడి తక్కువ చూపు చూసినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. అందుకే చెప్తాడు కదా, దీనిని బట్టి శ్రమ కలిగిందట. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే చెప్తాడు ఇరవై మూడులో కూడా చెప్తాడు కదా, మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో చెప్తాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడట. మనం దేవుని సన్నిధిలో తగ్గించుకునేవారుగా ఉండాలా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదో వచనం చివరిలో చెప్తాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరట. మనం అనుకుంటూ ఉంటాం, చాలామంది అనుకుంటూ ఉంటాం దేవునికి దూరంగా ఉండి అన్నీ చేస్తాం అనుకుంటాం. దేవునికి దూరం అయిపోయి అనేకమైన కార్యాలలో మన ఒత్తిడిని బట్టి, మన పనులను బట్టి, మన విషయాలను బట్టి దూరం అయిపోయి బాధపడతాం. అనేక మంది ఈరోజు ఆదివారాలు భర్త భార్యలు రాలేకపోతూ ఉంటాం. దేవుడు అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు అనేక మందిని రాలేకపోతా ఉన్నాం. ఒకరు వస్తే ఒకరు రాలేకపోతున్నాం. ఎందుకు రాలేకపోతా ఉన్నాం అంటే మనం అనుకుంటూ ఉంటాం ఏదో సాధించాలని పోతూ ఉంటాం, ఏదో చేయాలని పోతూ ఉంటాం, ఎక్కడికో పరిగెత్తాలని పోతాం. కానీ దేవుడు చెప్తాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరట. ఆదివారం వస్తే కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవాలట. మన అవసరాలను బట్టి, మన పనులను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి దేవుని సన్నిధిలో తగ్గించుకుని మోకరించబడాలట. హల్లెలూయా. ఎందుకంటే చెప్తాడు కదా, ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనమాట. మన జ్ఞానం వల్ల ఒక పని నేర్చుకుంటాం, మన జ్ఞానం వల్ల కొంత సంపాదించుకుంటాం, మన జ్ఞానం వల్ల మనం కొంచెం సంపాదించుకుని తృప్తి పడదాం అనుకుంటాం, జ్ఞానం కలిగి పని చేస్తున్నాం అనుకుంటాం. ఒక ఆదివారాన్ని దేవుని సన్నిధిని దూరం అయిపోయి మనం చేసిన పని, మనం చేసిన ప్రయాస అంతా కూడా ఏమైపోయిందంటే వ్యర్థం అయిపోయిందంటే. అందుకే చెప్తాను, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరట. మనం ఆయనకి వేరుగా ఉండి మనం దూరం వెళ్ళిపోయిన తర్వాత మనం పని చేసి ప్రయాసపడి ప్రయాసపడ్డప్పుడు కూడా మనకేమీ దొరకకపోయిన సందర్భాలు కనపడతా ఉంటాయి. ఎందుకంటే కుటుంబాలుగా మనం ప్రార్థన చేసే అనుభవంలోకి మనం రావాలా. హాగరు అనుకుంటా ఉందట, ఉప్పొంగిపోతా ఉంది, సంతోషం వచ్చింది, బాధ కలిగింది. సంతోషాన్ని బట్టి ఈమె యజమానురాలైన శారాయట తన దృష్టికి ఎలా కనపడతా ఉందట? నీచమైన దానిగా కనపడతా ఉందట. ఈ నీచమైన దానిగా కనపడదాన్ని బట్టి ఆమెకు బాధ కలిగింది. బాధ కలిగిన పరిస్థితులను బట్టి ఆమె ఏమైపోయిందంటే శారాయి దగ్గర నుంచి ఆమె దూరం అయిపోయి పారిపోయిందట, అరణ్యానికి పారిపోయిందట.
అరణ్యానికి పారిపోయిన సందర్భం మనకు కనపడుతూ ఉంటుంది. కానీ చెప్తా ఉంటాడు కదా, ఈయనంటాడు, మరియు యెహోవా దూత, పైన చదువుదాం, పై వచనం. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళు, ఆమె చేతి కింద అణిగి ఉండుమని దాసితో దానితో చెప్పిందట. ఆ దాసితో ఏం చెప్పిందట? మళ్ళీ నువ్వు నీ యజమానురాలు దగ్గరికి వెళ్ళు, యజమానురాలు దగ్గరికి వెళ్ళి అక్కడ అణిగి నీ యజమానురాలు చేతి కింద ఉండు అని చెప్పన్నది. కష్టం కలిగినా బాధ కలిగినా నువ్వు ఆ చోటనే ఉండు అని చెప్పన్నది. దేవుడు చెప్తాడు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలను బట్టి చూస్తే అబ్రహాము లోతు కలిసి ఉన్నారు. అబ్రహాము లోతు కలిసి ఉన్నప్పుడట విస్తారంగా దీవించబడ్డారట. విస్తారంగా దీవించబడ్డ సందర్భాన్ని బట్టి లోతు కాపురులకి అబ్రహాము కాపురులకి గొడవ వచ్చింది. గొడవ వస్తే ఏమైపోయిందట, నువ్వు నేను ఏరుపడదామని చెప్పాను అనుకున్నారు. ఏరుపడదామని చెప్పానంటే లోతు వెళ్ళిపోతానని ఆటోమేటిక్గా వెళ్ళిపోయాడు. కానీ యాకోబు జీవితంలో కనుక ఒక మాట చూస్తే ముప్పైవ అధ్యాయం ఆదికాండం, ఆదికాండం ముప్పైవ అధ్యాయం ఇరవై ఐదు వచనం చదువుదాం. రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయము, నా చోటుకి నా దేశమునకు వెళ్ళుదును, నా భార్యను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళెదనని వారి కోసము నేను కొలువు చేసి తిని, నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు కదా అని చెప్పాను. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యాకోబు మామ అయిన లాబానుతో మాట్లాడుతూ ఉండు కదా, అయా మరి ఒక భార్యను చేసుకున్నాను, పెద్ద బిడ్డను చేసుకున్నాను, తర్వాత చిన్న బిడ్డను చేసుకున్నాను, కాబట్టి ఇద్దరు బిడ్డలు చేసుకున్నాను, నాకు సంతానం కలిగింది. నాకు సంతానం కలిగిన తర్వాత నా సంతానం ఉంది, నేను పద్నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు నీ దగ్గర జీతం చేశాను కదా, మరి ఈ జీతానికి తగ్గట్టుగా నన్ను నువ్వు పంపించాల్సి కదా, నేను మా నాన్నింటికి వెళ్ళిపోతాను, మా దేశానికి వెళ్ళిపోతాను అని చెప్పని యాకోబట లాబానుతో చెప్తా ఉండు. ఇప్పుడు లోతు అన్యుడు కాదు, హల్లెలూయా. లోతు అన్యుడు కాదు, కానీ ఈయన లాబాను అన్యుడే. కానీ అబ్రహాము నుంచి లోతు విడిపోవడానికట చాలా సునాయాసంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా అబ్రహాము నుంచి లోతు దూరం అయిపోయాడట. కానీ యోసి ఇక్కడ ఈయన ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో, ఈయన మాట్లాడేటప్పుడు యాకోబు నేను వెళ్ళిపోతాను నన్ను పంపించు అని చెప్పానంటే వాళ్ళ మామ పంపించడానికి ఇష్టపడట్లేదట. ఎందుకంటే ఒక మాట చదివితే, అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకొంటినని చెప్పెను. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏంటంటే చెప్తా ఉండు కదా, లోతు వెళ్ళిపోదాం అంటే లోతు మూర్ఖంగా వెళ్ళిపోయిన సందర్భం మనం అక్కడ కనపడింది. కానీ యాకోబు వెళ్ళిపోతానంటే లాబాను ఇష్టపడట్లేదట. ఎందుకు ఇష్టపడట్లేదట? నేను శకునం చూసి తెలుసుకున్నాను, నువ్వు ఉండటం వల్ల నేను ఆశీర్వదించబడుతున్నాను, నిన్ను నేను పంపించేయాలని నేను ఇష్టపడట్లేదు, నువ్వు నా దగ్గరే ఉండాలి అని చెప్పని అనుకుంటట. అందుకే చెప్తాడు దేవుడు కింద ఒక మాట చదివితే పదవ వచనం పదహారు పదిగడ చదివితే, మరియు యెహోవా దూత, ఆదికాండం పదహారు పది, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమునని దానితో చెప్పెను. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏంటట? ఏమా హాగరు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురై శారాయి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయింది. కానీ బయటికి వెళ్ళిపోయిన సందర్భాన్ని బట్టి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు మళ్ళీ వెళ్ళి శారాయి దగ్గరే ఉండు, మళ్ళీ వెళ్ళి శారాయి దగ్గరే నువ్వు బ్రతకాలి, శారాయి దగ్గరే నువ్వు ఉండాలి. ఎందుకంటే నేను నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారముగా నేను ఇస్తానని చెప్పని మాట్లాడతారు. విస్తారమగునని దానితో చెప్పెను. నువ్వు శారా దగ్గర నుంచి, అబ్రహాం ఇంటి నుంచి నువ్వు బయటికి వచ్చావు కదా, బయటికి రావద్దు. నువ్వు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలా? నువ్వు మళ్ళీ వెళ్ళిపోయి అబ్రహాం ఇంటి దగ్గరే ఉండు, శారాయి చెప్పినట్టు విను, శారాయితో నువ్వు కలిసి ఉండాలి, అక్కడే ఉండాలి, కానీ నువ్వు బయటికి రాకూడదు అని చెప్పినట్టు. నేను అక్కడ ఉండటం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు అవుతున్నాయి అంటే ఈయన చెప్తాడు, నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను, నీ సంతానాన్ని లెక్కించలేనంతగా అది పెరుగుతుంది, కాబట్టి నువ్వు మళ్ళీ వెళ్ళిపో అని చెప్పన్నాడు. అంటే చెప్తాడు, నువ్వు ఎక్కడ ఉండాలట? నువ్వు వెళ్ళి శారాయి దగ్గరే ఉండు, శారాయి దగ్గర ఉండడం వల్ల నేను నిన్ను దీవిస్తాను అని చెప్పనట్టుడు. శారాయి దగ్గరికి వెళ్తాం ద్వారా నువ్వు దీవించబడతావు, నువ్వు దీవిస్తావు అంటే మళ్ళీ శారాయి దగ్గరికి వెళ్ళిపోయిన సందర్భం అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చెప్తూ ఉంటాడు, ఎందుకంటే ఈమె బయటికి రావటానికి గల కారణం ఏంటంటే తనకు తాను హెచ్చించుకోవడం. తను అనుకుంది నాలుగో వచనంలో ఎలా అయిందట? శారాయి తన దృష్టికి నీచమైనది అయిపోయిందట. శారాయి తన దృష్టికి నీచమైనది అయిపోవడం వల్ల ఆ పరిస్థితి ఎదురైంది. శారాయి తన దృష్టికి బాధ కలిగించేదిగా ఎందుకైందంటే, హాగరు అనుకుందట, ప్రతి పనికి అడ్డం వచ్చేదాని కాక నీకు పిల్లలు లేరు, నాకు పిల్లలు ఉన్నారు, దేవుడు నన్ను దీవించాడు. చాలాసార్లు లోకంలో కనపడుతూ ఉంటాయి, శివ అంటే ఆమె ఆ స్టేజ్ ఎక్కింది ఏంది, శివ అంటే ఆమె అచ్చింతలేసింది ఏంది, లేకపోతే ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. శివ అంటే ఆమె పొద్దున్న లేచి ఆమె ముఖం చూసినవేంది, పొద్దున్న లేచి ఆమె మన పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడుతూ ఉంది ఏంది, ఆమెకి పిల్లలు లేరు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ అటువంటి నీచమైన దానిగా తన మనసులో అనుకోవడాన్ని బట్టి ఈ పరిస్థితులు ఎదురయ్యాట. అందుకే చెప్తాడు, తనను తాను హెచ్చు తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు ఏమవుతాడట?